కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు కొనుగోలుదారులకి, కస్టమర్లకి ఆఫర్ల పేరుతో అరచేతిలో స్వర్గం చూపిస్తారు. ఆ తరువాత వారిని మోసం చేస్తూ ఉంటారు. అటువంటి ఘటనలు హైదరాబాద్ పరిధిగా నిజంగా ఈ మధ్యకాలంలో ఎన్నో చూసాం. కోకొల్లలుగా, అంటే రోజుకొక కేసు ఇలాంటివి వస్తూనే ఉన్నాయి. రీసెంట్గా వాసవి గ్రూప్ చేసినటువంటి కొన్ని మోసాలు కూడా వెలుగులోకి వచ్చాయి. వారు కస్టమర్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఇన్ టైంలో మీకు మీ ఫ్లాట్స్ని అందజేస్తాం అంటూ మాట ఇచ్చి తర్వాత మాట తప్పారు అంటూ కొంతమంది కస్టమర్స్ అయితే వారి మీద ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో అసలు కస్టమర్కి ఇన్ టైంలో ఫ్లాట్స్ ఇవ్వలేకపోవడానికి గల కారణం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ప్రస్తుతం రియల్ ఎస్టేట్ మార్కెట్ పరిస్థితి ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. లోకల్ ప్రోడక్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వ్యవస్థాపకులైనటువంటి భరత్ గారు మనతో ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. భరత్ గారు, హాయ్ అండి.
నమస్తే అండి.
కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు కొనుగోలుదారులకు కానీ కస్టమర్లకు కానీ ఆఫర్ల పేరుతో అరచేతిలో స్వర్గం చూపిస్తున్నారు, తర్వాత మోసం చేస్తూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వాసవి గ్రూప్ నిజంగా కస్టమర్లకి మీకు ఇన్ టైంలో మేము ఫ్లాట్స్ అందిస్తాము పూర్తి చేసి అని చెప్పి వారి దగ్గర నుంచి ఎనభై ఐదు శాతం డబ్బులు తీసుకొని తరువాత ఇన్ టైంలో అందించకపోవడంతో కొంతమంది కస్టమర్లు అయితే రోడ్డెక్కి నిరసన తెలియజేస్తూ ఆ సంస్థ మీద కూడా పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఏంటి అసలు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది? ప్రస్తుతం రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎలా ఉంది ఇక్కడ అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, వాసవి గ్రూప్ అనేది ఒక పెద్ద సంస్థ అండి, చిన్న సంస్థ కాదు. నైన్టీన్ నైంటీ ఫోర్లో స్థాపించబడ్డ సంస్థ. కంటోన్మెంట్ ఏరియా లాంటి ప్లేసెస్లలో చాలా కన్స్ట్రక్షన్స్ చేశారు. మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి సంస్థ. సో అంత ఈజీగా మనము మోసం చేశారని మాత్రం అనలేము. కానీ మనము వాస్తవాలను ఒక్కసారి గమనించాలండి.
అంటే ఇన్ టైంకి ప్రాజెక్ట్ సిద్ధం చేసి మేము మీకు ఇస్తాము అంటే కస్టమర్లు కూడా దానికి తగ్గట్టుగా షెడ్యూల్ చేసుకుంటారు కదా, plans వేసుకుంటారు కదా.
Yes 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 absolutely absolutely
మరి వారు ఇచ్చినటువంటి మాటను తప్పడం అంటే మోసం చేసినట్లుగా కస్టమర్లు భావిస్తున్నారు.
yes
మరి దాన్ని మోసం అనకేమనాలి?
రైట్ అండి. కానీ కొద్దిగా మనం వాస్తవాలు కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేనేదో వాసవి గ్రూప్ గురించి మాట్లాడానుకో లేకపోతే అభిషేక్ గారు మాట్లాడారన్న దానిపైన సమర్థించడానికి నేను రాలేదు. ముఖ్యంగా ఏంటంటే మనము వాస్తవాలు గమనించాలన్న విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనకి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి two thousand twenty twenty two వరకు మహమ్మారి కోవిడ్ అనేది ప్రపంచాన్ని వణికించింది. ఆ టైంలో ఏమైపోయిందంటే మ్యాక్సిమం బిల్డర్స్ అందరూ కూడా ప్రాజెక్టులు స్టార్ట్ చేసిన వాళ్ళకు ప్రీ లాంచ్ ఆఫర్ పేరిట మనకి కస్టమర్స్ని అట్రాక్ట్ చేసే విధంగా వాళ్ళు ప్రైసెస్ పెట్టారు. ఆలోచించకుండా ప్రైసెస్ పెట్టారు. మీరు మ్యాక్సిమం మీరు చూడండి, మీరు అప్పుడున్నటువంటి ప్రైసెస్, అప్పుడున్నటువంటి రేట్స్ కానివ్వండి, అప్పుడున్నటువంటి ఎస్
ఆలోచించకుండా ప్రైస్ పెట్టడం అంటే కస్టమర్ని ఆకట్టుకోగలగడం, ఇదంతా మోసంలో భాగం కాదంటారా?
ఎస్ సి మోసంలో అయితే అయితే ఈ మహమ్మారి అంటే మ్యాక్సిమం ఏమైపోయిందంటే అండి, ఇక్కడ బిల్డర్స్కి సంబంధించినటువంటి విషయానికి వచ్చేసరికి ఏమైపోతుందంటే ఇక్కడ వర్కర్స్తో డీల్ చేస్తారు.
అంటే వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలియదా?
ఎలాగైతే రైతు కదా నాగలి కొల్ల మన ఏమంటారు కొడవలి మరియు నాగలి ఎలా పట్టుకుంటాడో, బిల్డర్ అనేవాడు ఎలా ఉంటుందంటే తాపి గంప పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇద్దరి పరిస్థితి సేమేనండి. వాతావరణం కూడా డిపెండ్ అవుతుంది ఒక్కొక్కసారి. నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒక్కసారి అప్పుడు గమనించినట్టయితే మన దగ్గర మ్యాక్సిమం మీరు ఏ బిల్డర్ దగ్గరికైనా వెళ్ళండి, లోకల్ వాళ్ళు ఉండరండి. వర్కర్స్ మ్యాక్సిమం కూడా హైర్ చేసుకుంటారు. ఎందుకంటే ఇన్ టైంలో వర్క్ ఇవ్వాలి అని అంటే బయట వాళ్ళైతేనే కరెక్ట్గా, ఎందుకంటే టైంకి వచ్చేసి చేయడం అలా ఇలా ఉంటుంది కాబట్టి ఎంత ఎంత పెద్ద బిల్డర్ దగ్గర అయినా కానీ కూడా మీకు మ్యాక్సిమం బీహార్ కానివ్వండి, జార్ఖండ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వలస కూలీలు వచ్చేసి వర్క్ చేస్తుంటారు. సో ఇలాంటి సమయంలో ఏమైపోయిందంటే కోవిడ్ అనే పాండమిక్ అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ సమయంలో ఒక సిక్స్ మంత్స్ కంప్లీట్గా మహమ్మారి కోవిడ్, మనం ఒకరిని ఒకరు చూసుకోకపోవడం కూడా మనం చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఈ లేబర్ అంతా కూడా వెళ్ళిపోయిందండి. అప్పుడు లేబర్ కాస్ట్ ఒకలాగుండే, మళ్ళీ వాళ్ళని రప్పించడానికి డబుల్ the cost pay చేసి లేబర్ని రప్పించవలసి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. సో
ఎందుకు డబుల్ కాస్ట్ పెట్టాల్సి వచ్చింది? ఎందుకంటే కోవిడ్ సమయంలో పనులు లేక లేబర్ కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు కదా, మరి డబల్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
సి ఎందుకంటే ఎస్ ఎందుకంటే రావాలంటే అండి అంత అంత దూరం నుంచి రావాలంటే వర్కర్స్ కానివ్వండి, వర్కర్స్ షార్టేజ్ అనేది మెయిన్గా కనిపించింది మనకు అప్పుడు. ఆ ట్వంటీ ట్వంటీ వన్లో ట్వంటీ ట్వంటీ టూలో వర్కర్ షార్టేజ్ అనేది మెయిన్గా కనిపించింది. అండ్ ఎట్లా అంటే ఒక బిల్డర్కి ఎలా ఉంటుందంటే మామూలుగా ఇన్ జనరల్గా అటు కస్టమర్స్ని చూసుకోవాలి, సేల్స్ని చూసుకోవాలి. ఇప్పుడు ఇంతగా మొన్న మాట్లాడాడు అభిషేక్ ప్రెస్ మీట్లో, ఇంకా సిక్స్ హండ్రెడ్ ఫ్లాట్స్ అన్సోల్డ్ ఉన్నాయి. ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది టూ థౌజండ్ నైన్టీన్లో, ఇంకా అన్సోల్డ్ ఫ్లాట్స్ ఎన్ని ఉన్నాయి? సిక్స్ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటేనే ఒక బిల్డర్ బయటపడతాడు. సో దీన్ని బేస్ చేసుకునేసి ఏంటంటే ఇన్ టైంలో కన్స్ట్రక్షన్ చేయకపోవడం ఒకటి మెయిన్ రీజన్ అయితే, అప్పుడు ఏమిటంటే ప్రజలకి మెయిన్గా ఏమైపోయిందంటే రెంటెడ్ హౌసెస్లో టూ థౌజండ్ నైన్టీన్లో రెంటెడ్ హౌసెస్లో ఉన్న వాళ్ళు ఈ కోవిడ్ సమయంలో వాళ్ళ వాళ్ళు మరణించినప్పుడు ఇంటికి అంటే అద్దె ఇంట్లో ఉన్నప్పుడు ఓనర్స్ వాళ్ళని ఎవరిని కూడా రానివ్వక వెళ్ళలేకపోయారనమాట.
ఎగ్జాక్ట్లీ.
ఆ పాయింట్లో ఏమైపోయిందంటే ప్రతి ఒక్కరు కూడా నాకు ఒక సొంత ఇల్లు ఉండాలి, ఇంత బ్రతుకు బతికి మనము మన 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 వాళ్ళ యొక్క పార్థివ దేహాన్ని మన ఇంటి ముందు పెట్టుకోలేకపోతున్నాము, మాకు ఒక సొంత ఇల్లు ఉండాలనే కలని ఎన్కేజ్ చేసుకున్నారని చెప్పలేను. కానీ వాళ్ళ యొక్క కోరికకు ఈ యొక్క రేట్స్ అట్రాక్టివ్గా ఉండేసరికి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇవాళ మాట్లాడుతున్నానంటే మీకు గత కొద్ది రోజులుగా నేను రీబిల్డ్ ఆఫ్ real estate అనే దానిపైన ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ దారి తప్పిన రియల్ ఎస్టేట్ని దారిలో పెట్టే కార్యక్రమమే rebuild of real estate local product development organisation చేస్తున్నటువంటి ప్రయత్నం. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు మనకు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్లకు తగు విధమైనటువంటి న్యాయం అనేది బిల్డర్స్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మీ బ్రాండ్ నేమ్ని బేస్ చేసుకొని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారు.
ఎగ్జాక్ట్లీ. అంటే వాసవి గ్రూప్కి ఒక బ్రాండ్ నేమ్ ఉంది, కానీ మొన్న ఆ కస్టమర్లు ఇచ్చినటువంటి ఫిర్యాదు దెబ్బకి నిజంగా ఆ బ్రాండ్ ఇమేజ్ అనేది కొంత దెబ్బతినేటువంటి అవకాశం ఉంది.
ఎస్,
ఎందుకంటే వాసవి గ్రూప్ అనేది మోసం చేయదని మొన్నటిదాకా చాలామంది నమ్మేవారు, కానీ ఇప్పుడు వచ్చి కస్టమర్లు ఫిర్యాదు చేస్తూ ఉంటే మాకు ఈ టైంలో హ్యాండ్ ఓవర్ చేస్తా అన్నారు, మాకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఇప్పటికే హ్యాండ్ ఓవర్ చేయాలి, కానీ ఇప్పటికి కూడా హ్యాండ్ ఓవర్ చేయలేదు, వారు సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు అంటూ ఫిర్యాదు చేశారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎస్ ఎస్
దీన్ని ఎలా చూడాలంటారు?
సి అండి, వాసవి గ్రూప్ అనేది చిన్న చితకా కంపెనీ కాదండి. వాళ్ళ ఈ సమస్యని త్వరగా పరిష్కరించి అక్కడ ఉన్నటువంటి కస్టమర్స్కి అందరికీ న్యాయం చేశారు అని అంటే వాళ్ళకి మళ్ళీ ఒక మంచి రిటర్న్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది ఒకటి, నంబర్ వన్. అండ్ అక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ కూడా వాళ్ళకు ఒక భరోసా ఇచ్చినట్టు అవుతుంది, మిగతా వాళ్ళకు కూడా ఒక హోప్ ఉంటుంది వాసవి గ్రూప్ పైన. సో ఇప్పుడు మనకి అతను ప్రెస్ మీట్ పెట్టి ఒక మంచి పని చేశాడు, ఏంటంటే మీ మధ్యలోనే ఉన్నానని చెప్పాడు. అదొకటి ప్లస్ పాయింట్ కస్టమర్స్కైనా ఎవరికైనా కూడా ఒక positive point. And second thing ఏంటంటే ఉడాయించలేదు, మన వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దామనేసి ఉన్నారు. సో ఈ కోవిడ్ పాండమిక్ ఇవన్నిటిని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకునేసి ఇప్పుడు చాలా రేట్స్ అనేది కన్స్ట్రక్షన్ వాల్యూ కాస్ట్ అనేది పెరిగిపోయిందండి. అండ్ మెయిన్గా ఏమైపోయిందండి అండి, మెయిన్గా ఇన్వెస్ట్మెంట్ చేసేబోయే ముందు కస్టమర్స్ అయినా కూడా ఎవరైనా కానీ కూడా ఒక బిల్డర్ బ్యాక్గ్రౌండ్ చూసినట్టుగా ఎంతసేపు డైరెక్ట్ అప్రోచ్ అవ్వాలి డైరెక్ట్ అప్రోచ్ అవ్వాలి అనే దానిపైనే కాన్సన్ట్రేట్ చేస్తుంటారు కస్టమర్స్. ఈ విషయాన్ని నేను కూలంకుషంగా ప్రతి ఒక్క కస్టమర్ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు ఒక కోటి రూపాయల ప్రాపర్టీ కొనేబోయే ముందు are and D చేయాలండి. ఇక్కడ కొంటే బాగుంటుందా లేదా అనే దానిపైన ఒక రెండు మూడు సంస్థలని కనుక్కోవాలి, కన్సల్టెన్సీ సంస్థలను కనుక్కోవాలి. సో వాళ్ళకి ఇస్తే ఖర్చు అవుతుందనేసి, లేకపోతే డైరెక్ట్ మనం ఓనర్ దగ్గరికే వెళ్ళామంటే మనకు ఆ కమిషన్ మిగులుతుందనేసి, ఇలాంటి వాటిలో ఏంటంటే వాళ్ళు కమిషన్ ఇచ్చే బేసిస్లో ఇలా నేరుగా వెళ్ళేసి కొద్దిగా అవగాహన లేకుండా ఇరుక్కుపోతున్నారు కస్టమర్స్ కూడా. సో ఇలాంటప్పుడు ఏంటంటే రేరా అప్రూవ్డ్ సంబంధించినటువంటి ఏజెంట్స్ కానివ్వండి, మంచి ఏజెంట్స్ని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా గమనించుకోవాలి. అలా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా గమనించుకునేసి వాళ్ళ దగ్గర కూడా సలహా తీసుకునేసి, ఎందుకంటే కోటి రూపాయల ప్రాపర్టీ కొనబోయే ముందు ఒక ఇరవై వేలు ముప్పై వేలు మీరు ఖర్చు పెట్టుకోవాలి. కోటి రూపాయలను రిస్క్ తీసుకోవద్దు ఎప్పుడైనా కానీ కూడా. సో ఇవాళ బిల్డర్స్ కూడా ఏంటంటే మంచి ఏజెంట్స్ని కానివ్వండి, వాళ్ళకు ఒక అప్రోచ్ అయ్యే విధంగా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఎందుకంటే ఏజెంట్ రేరా ఏజెంట్ అనేది కస్టమర్ దగ్గర నుంచి కమిషన్ తీసుకోరు, number one point. Number two point ఏంటంటే మీరు ఎవరైనా కానీ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసిపోయే ముందు బిల్డర్ యొక్క బేస్ని కనుక్కొని ఆ బిల్డర్ యొక్క భవిష్యత్తు అంటే ఇంతకు ఎలాంటి నిర్మాణాలు చేశారు, వీళ్ళు ఇన్ టైంలో చేస్తారా, వీళ్ళు ఇదే బిజినెస్ ఇదే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అయినా ఉన్నారా, ఇంకా వేరే బిజినెసెస్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే బ్రాండ్ వాల్యూ అనేది అన్నిటిపైన కూడా కొనసాగుతుంది. సో ఇవాళ ఒక సంస్థ ఫెయిల్యూర్కి అందరు బిల్డర్స్ పైన కూడా ఈ ప్రభావం ఉంటుంది. సో ఎవరైనా కూడా ఇప్పుడు ప్రీ లాంచ్ ఆఫర్ అనగానే వణుకుతున్నారు, జనుకుతున్నారు. సో ఇలాంటి వాటిలలోకి ఏంటంటే మెయిన్గా ఏంటంటే బిల్డర్స్ వాళ్ళు నిర్మించే కన్స్ట్రక్షన్ టైం బాండ్ని బేస్ చేసుకునేసి కస్టమర్స్ కూడా ఓపిక ఉండాలి. ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ హౌస్ కట్టాలనుకుంటున్నారండి,
కస్టమర్లకి ఎన్ని రోజులు అన్ని ఓపిక ఉంటుందండి? ఒక ఇన్ టైంలో ప్రాజెక్ట్ మీరు సబ్మిట్ చేయాల్సిన బాధ్యత మీది కాదు. ఇప్పుడు కస్టమర్ ఎన్ని రోజులని రెంట్ ఇంట్లో అదనంగా డబ్బులు వెచ్చించుంటారు?
సి నేను
మీకు ఒక నిమిషం, రియల్ ఎస్టేట్ సంస్థకి ఇన్ టైంలో డబ్బులు కడతా, ఇప్పుడు ఇన్ టైంలో వారు ఆ ప్రాజెక్ట్ని మాకు సబ్మిట్ చేస్తారనే కదా ఆ కస్టమర్లు ఆశించి వారికి ఎనభై ఐదు శాతం డబ్బుల్ని ముందే కట్టేస్తుంది.
ఎస్
ఆ ఎనభై ఐదు శాతం డబ్బులకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది వాళ్ళకి?
రైట్ అండి, మీరు
అవన్నీ వదులుకుండగా ఒక ఎత్తు అయితే అసలు ఇన్ టైంలో సబ్మిట్ చేయకుండా మళ్ళీ ఇదే రెంట్ హౌస్లో కొనసాగమంటే ఎవరైనా ఎందుకు కొనసాగుతారు?
రైట్ మంచి పాయింట్ మీరు రేజ్ చేశారండి. ఫస్ట్ థింగ్ అదే నేను చెప్పేది, రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్లో ఏంటిదంటే గ్రేస్ పీరియడ్ సిక్స్ మంత్స్ ఉంటుందండి. ప్రాజెక్ట్ ఫినిష్ దగ్గర నుంచి సిక్స్ మంత్స్ పీరియడ్ ఉంటుంది, సిక్స్ మంత్స్.
అవన్నీ వేసుకొని చెప్పాలి కదా మరి రియల్ ఎస్టేట్ సంస్థలు.
ఎస్, సో దాన్ని బేస్ చేసుకొని కోవిడ్ పాండమిక్ ఏమైపోయిందంటే వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ ఇచ్చింది. సో ఈ వన్ ఇయర్ ఎక్స్టెన్షన్స్లో ఏమైపోతుందంటే వీళ్ళు బిల్డర్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా అందరూ కూడా two B H K three B H K investment అప్పట్లో చేసిన వాళ్ళందరూ కూడా మిడిల్ అండ్ మధ్య తరగతి అండ్ వాళ్ళు సొంతింటి కల, మేము ఫస్ట్ టైం ప్రా వాళ్ళు చూడండి మీరు మ్యాక్సిమం అందరూ కూడా మేము ఫస్ట్ టైం మేము ప్రాపర్టీ కొంటున్నాము, మేము ఇంత ఇబ్బంది పడుతున్నాం అనేసి మేము బాధపడుతున్నాము. ఇలాంటి వాటికి ఎందుకంటే ఎండీ గారిది ఆ చైర్మన్ గారి యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ అని కూడా ఆ ప్రెస్ మీట్లో తను చెప్పారు. సో ఆ ప్రాజెక్ట్ డ్రీమ్ ప్రాజెక్ట్ అయినట్టు వాళ్ళ డ్రీమ్ హోమ్ని డెలివరీ చేసే మీ బాధ్యతగా మీరు తీసుకున్నప్పుడు వాళ్ళ డ్రీమ్ హోమ్కి సంబంధించినటువంటి వాళ్ళ రెంటెడ్ ప్రాపర్టీస్లో ఉన్న రెంట్స్ని పే చేయాలి. ఫస్ట్ థింగ్ ఎల్పిడిఓ డిమాండ్ చేసేది. ఎందుకంటే తక్షణం వాళ్ళ ప్రాపర్టీస్కి సంబంధించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇచ్చేంత వరకు ఏదో చిన్న చితక అని కాకుండా ఒక గౌరవప్రదమైనటువంటి రెంటల్ వాల్యూస్. ఇవాళ హైదరాబాద్లో మీరు ఎక్కడైనా కూడా టూ బిహెచ్కే హౌస్ రెంట్ తీసుకోవాలనుకుంటే ట్వంటీ థౌజండ్ మినిమం అవుతుందండి. మంచి ఏరియాలో మీరు తీసుకోవాలనుకుంటే ట్వంటీ థౌజండ్ మినిమం ఉంటుంది.
అవును.
సో ట్వంటీ థౌజండ్ అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇచ్చేంత వరకు వాళ్ళకి ఇస్తే బాగుంటుందనేసి మేము భావిస్తున్నాం.
Okay
And at the same time ఏంటంటే అట్ the same time ఏంటంటే కొనబోయే పోయే ముందు మీరు నాలుగు విధాలుగా ఇన్వెస్ట్మెంట్ చేసేబోయే ముందు నాలుగు విధాలుగా ఆలోచించి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందా లేదా అనే దానిపైన నలుగురిని కనుక్కొని విచారించి చేయాల్సినటువంటి పద్ధతి కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సింది కస్టమర్సే. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత రోడ్ల మీద పడేసి మనము దిక్కు దివానా లేకుండా ఉండే పరిస్థితికి రావద్దనేసి కోరుకుంటూ లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ మంచి ప్రాజెక్ట్స్లలో కస్టమర్స్ని తెలుసుకొని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలని కోరుకుంటుందండి.
ఓకే అండి, thank you so much.
Thank you అండి.